అయిపోయిన పంపేపా.
అందరికీ నమస్కారం. ఆదోని ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడు కృపా కటాక్ష ప్రజలందరికీ ఉండాలని మనసారా భగవంతుడిని కోరుకుంటున్నాను. అలాగే ఐదో రోజు నిమజ్జనం రోజు అంగరంగ వైభవంగా జరగాలని చెప్పేసి అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. అందరు ప్రతి ఒక్కరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారము. ఆదోని పట్టణ ప్రజలకి మా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆదోని పట్టణంలోని దాదాపు విగ్రహాలు ప్రతి ఏరియాలో పెట్టినారు. వాళ్ళందరూ సుఖశాంతాలతో పూజ చేసి దేవుణ్ణి ఐదో రోజు మనమందరూ బాగా మనసంగా తీసుకుపోయి నిమ నిమజ్జనం చేసి వాళ్ళ వెనక వచ్చిన పిల్లలనైతేనేమి, ఎవరినైతేనేమి, ఎవరన్నా కానీ తల్లిదండ్రులు కానీ వాళ్ళ తల్లి పిల్లలు కానీ వాళ్ళందరూ మనసంగా తోలుకొచ్చుకొని ఎటువంటి సంఘటనలు జరిగినట్ల చూసుకోవాలా వాళ్ళ కుటుంబ సభ్యులని వినాయక చవితి శుభ సందర్భంగా అందరికీ వేడుకుంటున్నాను. నా పేరు తిమ్మప్ప.
అందరికీ నమస్కారం. ఆదోని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఆదోని నియోజకవర్గ ప్రజలకు, అలాగే గ్రామీణ ప్రాంత ప్రజలకు, రైతులకు, అలాగే ఆ నియోజకవర్గ పట్టణ ప్రజలకు అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ లంబోదరుడు ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలపై అందరికీ ఉండాలని చెప్పి, ఎల్లకాలం ఆ లంబోదరుడు ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలపైన, రైతులపైన అందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పి, సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి, రైతులు పంటలు అందరూ కూడా బాగా పండాలని చెప్పి, అలాగే ఆ పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా అందరూ వ్యాపారాలు మంచిగా జరగాలని చెప్పి, ఈ గణనాథుడిని భక్తి కంఠంతో, భక్తితో, భక్తి శ్రద్ధతో పూజలు చేస్తూ అందరి క్షేమం కోసం కోరడం జరుగుతూ ఉంది. అలాగే ఐదవ రోజు భారీ ఎత్తున ఆదోని పట్టణంలో సుమారు వెయ్యి గణపతుల గణనాథుల నిమజ్జనం జరుగుతూ ఉంది. అందుకే రూట్ మ్యాప్ లో కానీ, ఎల్ఎల్సి కెనాల్ వద్ద కానీ, అలాగే ట్రాఫిక్ జామ్ కాకుండా కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మా మనవి. అందరూ కూడా వినాయకులు పెట్టే మండపాలకు అందరికీ సహకరించాలని కోరుచున్నాం. అలాగే గతంలో నలభై ఏళ్లలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు గణపతి మండపాలకైతేనేమి, అలాగే నవరాత్రులు, దేవి నవరాత్రుల మండపాలకు కూడా ఉచిత ఐదు రోజులు ఏదైతే ఉందో, నవరాత్రులకు ఏదైతే తొమ్మిది రోజులు ఉందో వాటికి కూడా ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించడం జరుగుతూ ఉంది. అందుకు ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఆదోని తెలుగుదేశం పార్టీ మీనాక్షి నాయుడు గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సభ సందర్భంగా అందరికి ఇవే మా కృతజ్ఞతలు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే డిపార్ట్మెంట్ వారు కూడా ఎక్కడ ఎవరికి ఇలాంటి ఇబ్బందులు లేకుండా డిపార్ట్మెంట్ వారు చూసుకోవాలి. అలాగే మున్సిపల్ శాఖకు కూడా కమిషనర్ గారికి మీడియా ద్వారా తెలియజేసేది ఏమంటే, దారి పొడుతున్న ఉన్న వారికి చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వారికి ఏదైనా ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. మంచినీటి సదుపాయం అయితేనేమి, అలాగే అంటే అందరూ డ్యాన్స్ నృత్యాలు అంతా చేసి అలసిపోతుంటారు కాబట్టి వాళ్ళు కూడా మెడిసిన్స్ మెడిసిన్ అయితేనేమి మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా, అలాగే గ్లూకోజ్ కానీ ఏదైనా బిస్కెట్ ప్యాకెట్లు కానీ ఇలాంటివి సరఫరా చేయాలని చెప్పి మేము మున్సిపల్ అధికారులు కానీ మండల అధికారులు కానీ ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తున్నాం. నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగుయువత రాష్ట్ర కార్యదర్శి.